కోవూరు మండలంలో వైసీపీ నాయకులు వైసీపీ మండల ప్రచార విభాగం అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి పదిహేనవ వార్డు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీకి చెందిన కోవూరు సర్పంచ్ టీడీపీలోకి వెళ్లడం జరిగిందని, దానిలో భాగంగా నిన్నటి దినం వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు చేసిన విమర్శలను ఖండించారు. అనంతరం అనూప్ రెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ని మేమెన్నడూ అవమానంగా చూడడం కానీ కులం పట్ల అనడం కానీ మేము ఎన్నడూ చేయలేదని, అలాంటి సంస్కారాన్ని మా నాయకులు మాకు నేర్పలేదని, సర్పంచ్ను వార్డు మెంబర్లు అందరూ తల్లిలాగా చూసుకున్నామే తప్ప ఏ రోజు ఆమెను ఆమె అవమానించడం చేయలేదని, అదేవిధంగా ఈ మూడు సంవత్సరాల్లో పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపామని, ఇకనైనా టీడీపీ నాయకులు నిజాలు తెలుసుకుని మాట్లాడాలని, అదేవిధంగా మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి మీది కాదు అని, నమ్ముకున్న వ్యక్తులకు వెన్నుపోటు పడవడం టీడీపీ వాళ్లకు అలవాటేనని, పార్టీ కోసం గత నాలుగు సంవత్సరాలుగా అహర్నిశలు కృషి చేసిన దినేష్ రెడ్డికి మీ చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడవడం నిజం కాదా అని, దీని గురించి మీటింగ్ పెట్టి ఎవరైనా మాట్లాడారా? ఎప్పుడేదో డబ్బుల కోసం మా సర్పంచ్ పార్టీని వదిలి వెళ్ళినంత మాత్రాన వైసీపీ పార్టీకి పోయేదేమీ లేదు. ఇకనైనా టీడీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలంటూ అనూప్ రెడ్డి హెచ్చరించారు.
నా పేరు కె సుశీల. నేను పంతొమ్మిదో వార్డు మెంబర్ని. మా పంచాయతీలో ఒక కులం అనుకోరు, చిన్న పెద్ద అనుకోరు. ఒక స్త్రీ అంటే ఒక దేవతలాగా ఆరాధించి అంత మర్యాద ఇస్తాము. మా పార్టీ తరఫున లేడీస్ కాకుండా జెంట్స్గా వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళతో సహా ఒక కుటుంబంలాగా, ఒక అక్క చెల్లెల్లాగా, ఒక అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి ఒక తాటి మీద నిలబడి చేసుకుంటూ పోతున్నాం. ఈ రోజు నాడు వచ్చేసి ఎవరైతే ఏదో మాట్లాడుతున్నారు, అదంతా కరెక్ట్ కాదనని వాళ్ళ తరపున ఒకవేళ తెలుసో తెలియకపోయినా కానీ తప్పు తెలుసుకొని దానికి క్షమాపణ చెప్పాలని ఈరోజు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఓకే, అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం కోవూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు వైఎస్ఆర్సీపీ కుటుంబాన్ని వీడి తెలుగుదేశంలోకి వెళ్ళడం అందరికీ తెలిసిందే. నిన్నటి రోజున తెలుగుదేశం నాయకులు కొద్దిమంది పంచాయతీ కొంతమంది గుప్పెట్లో పెట్టుకొని సర్పంచ్ పట్ల అగౌరవంగా కులం పేరుతోనో లేదంటే బ్లాక్మెయిల్ చేసే విధంగా ఆమెని ప్రవర్తించిన దానివల్ల ఆమె తెలుగుదేశంలోకి వెళ్ళిందని చెప్పి మాట్లాడటం జరిగింది. సర్పంచ్ గారి పట్ల ఈ మూడు సంవత్సరాలు ఎంత మర్యాదగానో, ఒక అమ్మ స్థానంలో ఎలా కూర్చోబెడతామో కుటుంబంలో, అదేవిధంగా పంచాయతీలో సర్పంచ్ గారికి అదే అమ్మ స్థానంలో కూర్చోబెట్టి ఈ మూడు సంవత్సరాలు గతంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయతీని ఎటువంటి సమస్యలు లేకుండా ఏ విధంగా అయినా ప్రతి దాంట్లో మన వార్డు సభ్యులు ప్రతిపక్ష సభ్యులతో కలుపుకొని సహా ఈసారి పంచాయతీని నడపడం జరిగింది. దీంట్లో ప్రతి దాంట్లో సర్పంచ్ గారిని, వైస్ ప్రెసిడెంట్ గారిని వాళ్ళకి ఇచ్చిన విలువలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు అదే మాట సర్పంచ్ గారిని పక్కన పెట్టుకొని సర్పంచ్ గారి చేత మాట్లాడిస్తే సర్పంచ్ గారు నాకు గౌరవం పంచాయతీలో దక్కలేదు, నాకు తల్లి స్థానం దక్కలేదు అని కానీ ఆమె కానీ చెబితే బహిరంగ క్షమాపణ చెప్పేదానికి మేము సిద్ధం. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా, రెండు వేల పద్దెనిమిది దాకా కొంతమంది గుప్పెట్లో కన్ను సం కనుసందల్లో జరిగింది పంచాయతీ. ఆ రోజు కూడా ఒక ఎస్టీ మహిళ, ఆ ఎస్టీ మహిళ పట్ల ఆ పంచాయతీ కనుసందల్లో జరిగిన కొంతమంది నాయకులు ఆమె పట్ల వ్యవహరించిన తీరు కోవూరు ప్రజలు ఇంకా మర్చిపోలా. ఆ రోజు ఏ విధంగా పంచాయతీ నడిచిందో, సర్పంచ్ ఏ విధంగా ఇబ్బంది పడిందో, సర్పంచ్ పదవిని తీసి కొంతమంది వ్యక్తులు ఆ సర్పంచ్ స్థానంలో కూర్చున్న కూర్చున్నది ఈ కోవూరు ప్రజలు ఎప్పుడూ మర్చిపోలా. మేము ప్రతి కులానికి ప్రతి మతానికి ఎంత విలువిచ్చామో కులం వాళ్ళు చూస్తారేమో, మేము మనిషిని మనిషిగా చూస్తాం. కులాలతో మాకు సంబంధం లే. ఎవరికి ప్రతి ఒక్కరికి గౌరవిస్తాం, కులాలతో మాకు సంబంధం లే. మాకు నేర్పించిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మేము మేము నమ్ముకున్న నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వాళ్ళు మా మీద బురద చల్లుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం వాళ్ళని, అదే సర్పంచ్ గారిని వాళ్ళ పక్కన నిలబెట్టుకొని ఈరోజు వాళ్ళు మా మీద ఏ విమర్శలు చేశారో ఆ విమర్శలు ఆ సర్పంచ్ గారి చేత మేము స్ట్రైట్గా చెప్పమను. కావాలంటే బహిరంగ చర్చకి ఎక్కడికి రావడానికైనా మేము సిద్ధం. ఉండే మేము పద్నాలుగు మంది వార్డు నెంబర్లు ఎక్కడికి వచ్చి వాళ్ళు కూర్చొని సమాధానం చెప్పమన్నా చెప్తాం. దాంట్లో అయితే ఏం ఇబ్బంది లేదు. పోతే వాళ్ళు ఈరోజు వ్యక్తిత్వం గురించో జగన్మోహన్ రెడ్డి గురించో స్థాయికి మించి మాట్లాడుతున్నారు. వాళ్ళని ఒకటే అడుగుతున్నాం, నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు ఒక బిడ్డ, పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి తనయుడు. నాలుగు సంవత్సరాలు కష్టపడితే ఈరోజు ఒక వ్యక్తి వచ్చిందని చెప్పి అతన్ని తీసి పక్కన పెట్టారు. ఆయన స్థానం ఈరోజు ఎక్కడుందో మీరు ఒకసారి చూడండి. అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. కష్టానికి విలువ ఉందా, డబ్బుకి విలువ ఉందా అనేది ఈరోజు ప్రజలు, కోవూరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మాజీ సర్పంచ్ గారు కోట్ల ఉమా గారు వస్తానన్నారు, కానీ మేమే వద్దన్నాం. ఆమె చేత కూడా మాట్లాడేయాలని మీరు అనుకుంటే చెప్పండి, ఆమె చేత కూడా మాట్లాడిస్తాం, నిజాలు మాట్లాడిస్తాం. మేము మీలాగా అబద్ధాలు అల్లా కపటపు మాటలు మాట్లాడాం, ఓన్లీ నిజాలే మాట్లాడిస్తాం. మీరు దీనికి సిద్ధమని కూడా చెప్పండి, ఆమెను కూడా సర్పంచ్ గారిని కూడా పిలుస్తాం, మాట్లాడిస్తాం. మేము చెప్పింది ప్రతిదీ సర్పంచ్ గారి చేత చెప్పించండి. రేపు ఉదయాన్నే నిన్న నిన్నగాక మొన్న చేరారు సర్పంచ్ గారు. మేము ఎప్పుడూ సర్పంచ్ గారిని మా కుటుంబంలో ఒక సభ్యుడు అనుకున్నాం. మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజే ప్రతిపక్షమో అధికార పక్షమో అనుకోలే, మేమంతా ఒక ఫ్యామిలీ అనుకున్నాం. మేము అదే ఫ్యామిలీకి ఈరోజు కట్టుబడి ఉన్నాం.
మేము ఎక్కడా మాట తప్పలా, ఎవరికి గౌరవం తగ్గిలా. మా పార్టీలో ప్రసన్న కుమార్ రెడ్డి ప్రతి ఒక్క గిరిజన్ని, గిరిజన అని ఎందుకు అంటున్నానంటే మాతో కలిపి చెప్తున్నాను నేను. మేము ఇక్కడ ఎక్కడ మతాలు కులాలు చూడాల. ఆయన ఎంత మర్యాద ఇస్తారో కోవూరు ప్రజలందరికీ తెలుసు. ఉన్నత స్థానంలో ఎక్కడ కూర్చోబెట్టుకుంటాడో కూడా తెలుసు. దీన్ని బట్టి అర్థమవుతుంది. తెలుగుదేశం నాయకులకు చెప్తున్నాం మళ్ళీ ఇంకోసారి, మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడండి. నమ్ముకున్న వ్యక్తులు మీకు ఎట్టా వెన్నుపోటు అనేది అలవాటే. వెన్నుపోటు ఉదాహరణ మీరు చంద్రబాబు నాయుడు అయితే, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పోసింది దినేష్ రెడ్డికి. ఈరోజు దినేష్ రెడ్డి కోసం మీరు కనీసం అతనికి టికెట్ ఇలా, కనీసం ఈరోజు సర్పంచ్ గారి గురించి మాట్లాడుతున్నారు మీరు. దినేష్ రెడ్డికి టికెట్ ఇన్ని రోజు మీరు ఎక్కడికి పోయారా? కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మా దినేష్ రెడ్డికి అన్యాయం జరిగింది, దినేష్ రెడ్డికి న్యాయం చేయండి అని ఒక్క ఒక్క నాయకుడు చెప్పాడు తెలుగుదేశంలో. నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడే కష్టపడ్డాడే అన్నారు. కనీసం ఒక మాట చెప్పారా? ఒక ప్రెస్ మీట్ పెట్టారా? మీరు ఈరోజు మా మా గురించి, మా నాయకుల గురించి, మా నాయకుడి గురించి, మా అధినాయకుడి గురించి మాట్లాడుతున్నారు. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మర్యాదగా ఉంటుందని చెప్తున్నాం.